క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ఈరోజు మనము పశ్చాత్తాప జీవితం గురించి ధ్యానిద్దాం. నిజమైనటువంటి పశ్చాత్తాపము అంటే ఏమిటో ఈ ధ్యానాంశంలో తెలుసుకుందాం. పశ్చాత్తాపము అను పదమునకు తపస్సు లేదా ప్రాయశ్చిత్తము లేదా తనకు తానే విధించుకొను శిక్ష అనేటటువంటి అర్థాలు ఉన్నాయి. మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలి అంటే, పశ్చాత్తాపము అనగా ఒక వ్యక్తి తాను చేసినటువంటి తప్పులకు పాపాలకు దుఃఖపడుట, బాధపడుట, లేకపోతే విచారాన్ని వ్యక్తపరచుట. నిజమైన పశ్చాత్తాపం ఒక వ్యక్తి ప్రవర్తనలో ఖచ్చితంగా మార్పును తీసుకుని వస్తుంది. పశ్చాత్తాపపడటం అనగా విచారాన్ని, దుఃఖాన్ని తెలియజేయటము లేదా చింతించటం. పశ్చాత్తాపపడటం దేవుని క్షమాపణను పొందటం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్య విషయాన్ని గమనించాలి. విచారానికి పశ్చాత్తాపానికి మధ్య భేదాన్ని మనం తెలుసుకోవాలి. పశ్చాత్తాపపడటం అనగా చేసిన పాపాలకు కేవలం విచారాన్ని వ్యక్తపరచటము లేదా బాధపడటము, దుఃఖపడటము సరిపోదు. ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు కానీ పాపము చేసినప్పుడు కానీ వాటి వల్ల వచ్చిన పరిణామాలను బట్టి ఆ వ్యక్తి చాలా బాధపడవచ్చు, చాలా చింతించవచ్చు లేదా దుఃఖపడవచ్చు. కానీ పశ్చాత్తాపపడకపోవచ్చు. తన తప్పుడు నిర్ణయానికి తాను చింతించవచ్చు. అయ్యో, నేను ఇలా చేసి ఉండకూడదు, అలా చేసి ఉండకూడదు అని అనుకోవచ్చు. కానీ చేసిన పాపానికి పశ్చాత్తాపపడకపోవచ్చు. మరి ఇంతకు నిజమైనటువంటి పశ్చాత్తాపము అంటే ఏమిటి? పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 7వ అధ్యాయము 10వ వచనంలో నిజమైన పశ్చాత్తాపము గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఇచ్చట పౌలు రెండు రకాలైనటువంటి విచారముల గురించి తెలియజేస్తూ దానిలో నిజమైన పశ్చాత్తాపము ఏమిటో స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నారు. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 7వ అధ్యాయము 10వ వచనం, దేవునిచే వినియోగించబడిన విచారము రక్షణకు దారిచూపు హృదయ పరివర్తనను కలిగించును.
కనుక విచారింప పనిలేదు, కానీ ప్రాపంచిక విచారమే మృత్యుహేతువగును. ఈ వాక్యములో పౌలు గారు రెండు రకాలైన విచారముల గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి, దేవునిచే వినియోగించబడిన విచారము. ఇది రక్షణకు దారిచూపు హృదయ పరివర్తనను కలిగించును. దీని అర్థం ఏమిటంటే, నిజమైన పశ్చాత్తాపము అనగా హృదయ పరివర్తన చెందటం. కాబట్టి మన తప్పులకు పాపాలకు కేవలము బాధపడితే సరిపోదు, కేవలము దుఃఖపడితే సరిపోదు, కేవలము విచారాన్ని వ్యక్తపరిస్తే సరిపోదు. హృదయ పరివర్తన చెందాలి, మారు మనస్సు చెందాలి. కాబట్టి నిజమైన పశ్చాత్తాపం హృదయ పరివర్తనను కలిగించాలి. మనలో హృదయ పరివర్తన కలిగినప్పుడే మనము నిజమైన పశ్చాత్తాప జీవితాన్ని జీవించామని అర్థం. దీనినే పౌలు గారు దేవునిచే వినియోగించబడిన విచారము అని పిలుస్తూ ఉన్నాడు. దీనినే యిర్మీయా ప్రవక్త 8వ అధ్యాయము 6వ వచనంలో ఆత్మవిచారముగా చెప్పి ఉన్నాడు. పౌలు గారు చెప్పిన దేవునిచే వినియోగించబడిన విచారమును మరొక మాటలో యిర్మీయా ప్రవక్త 8వ అధ్యాయం 6వ వచనంలో ఆత్మవిచారము అని ఆలకిస్తూ ఉన్నాం. అనగా ఆత్మవిచారము చేసుకొనుట నిజమైన పశ్చాత్తాపము అని అర్థం. దేవునిచే వినియోగించబడిన విచారము లేదా ఆత్మవిచారము అనగా చేసిన పాపము ఏమిటో తెలుసుకోవటం, దేవుని సహాయముతో ఆ పాపము మరలా చేయకుండా ఉండటం, పునరావృతము కాకుండా చూసుకోవటం, అది నిజమైనటువంటి పశ్చాత్తాప జీవితం. ఇక పౌలు గారు చెప్పిన ఆ వాక్యంలో రెండవ రకమైన విచారం ఏమిటంటే ప్రాపంచిక విచారము. ప్రాపంచిక విచారము అంటే కేవలము మన చెడు భావాలపై మన దృష్టిని కేంద్రీకరించటం. దాని అర్థం ఏమిటంటే, మనం తప్పు చేసినప్పుడు ఇతరులు ఏమనుకుంటారో అని, లేకపోతే ఆ చేసిన తప్పు వల్ల ఎలాంటి పరిణామాలు జరుగుతాయో అన్నటువంటి విషయాలపై మాత్రమే మన దృష్టిని ఉంచటం. ఇలాంటి ప్రాపంచిక విచారము అది ఎలాంటి పశ్చాత్తాపానికి దారితీయదు. కాబట్టి ప్రాపంచిక విచారము అనేది నిజమైన పశ్చాత్తాపము కాదు. నిజమైనటువంటి పశ్చాత్తాపం ఏమిటి? పౌలు గారు చెప్పిన విధంగా దేవునిచే వినియోగించబడిన విచారము, లేకపోతే యిర్మీయా ప్రవక్త చెప్పినట్లుగా ఆత్మవిచారము.
యోహాను సువార్త 8వ అధ్యాయము 11వ వచనంలో వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీతో ప్రభువు ఇక పాపము చేయకము అని చెప్పి ఉన్నారు. ఇక పాపము చేయకము అన్నది నిజమైనటువంటి పశ్చాత్తాపం. అంటే పశ్చాత్తాపము చెందినటువంటి వ్యక్తి, నిజముగా పశ్చాత్తాపము చెందినటువంటి వ్యక్తి ఇక ఎప్పటికీ పాపము చేయడు. చేసిన పాపాన్ని మరలా చేయకుండా ఉండటము, ఇక పాపము చేయకుండా ఉండగలను అని నిర్ణయించుకోవటము నిజమైనటువంటి పశ్చాత్తాపం. అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వచనంలో కోనేటి వద్ద 38 సంవత్సరముల నుండి వ్యాధి పీడితుణ్ణి, అనగా నడవలేని స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ప్రభు స్వస్థపరచి అతనితో పలికినటువంటి వాక్యం, ఇదిగో నీవు స్వస్థుడవైతివి, నీకు మరింత కీడు కలగకుండుటకు ఇక పాపము చేయకుము అని చెప్పి ఉన్నాడు. ఇక్కడ ఇక పాపము చేయకుము అన్నది నిజమైన పశ్చాత్తాపం. నిజమైన పశ్చాత్తాపం గురించి మనము 51వ కీర్తనలో చదవవచ్చు. ఈ విషయాన్ని దావీదు మహారాజు మనకి తెలియజేస్తున్నాడు. దావీదు జీవితం గురించి మనందరికీ తెలిసినటువంటిదే. అతడు ఊరియా భార్య అయిన బత్షెబతో పాపం చేశాడు. నాతాను ప్రవక్త దావీదును మందలించినప్పుడు దావీదు పశ్చాత్తాపపడ్డాడు. దావీదు నాతానుతో అంటున్నాడు, నేను యావేకు ద్రోహముగా పాపం చేసి తిని అని పలికి ఉన్నాడు. 2వ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం. తన పాపమునకు పశ్చాత్తాపమును వెల్లడిస్తూ దావీదు ఈ 51వ కీర్తనను రాయటం జరిగింది. ఎప్పుడైతే తను చేసిన పాపమును తెలుసుకున్నాడో, తన పాపము కొరకు కన్నీరు పెట్టుకున్నాడు, పాప క్షమాపణకై ప్రార్థన చేసి ఉన్నాడు. తన పాపం వలన దేవునితో తెగిపోయినటువంటి బంధాన్ని తిరిగి నిర్మించమని వేడుకుంటున్నాడు. తను చేసిన పాపానికి పరిణామముగా తనకు పుట్టిన బిడ్డడు మరణించినప్పటికీ దావీదు చేసిన పాపానికి పశ్చాత్తాపపడ్డాడు. అతని పశ్చాత్తాపము నిజమైన పశ్చాత్తాపము, శాశ్వతమైనటువంటి పశ్చాత్తాపం. అందుకే 51వ కీర్తన 4వ వచనంలో దావీదు ఇలా అంటూ ఉన్నాడు, నీకే నీకే ద్రోహముగా నేను పాపం చేసి తిని ప్రభువా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము దావీదు యొక్క నిజమైన పశ్చాత్తాపాన్ని మనకి తెలియజేస్తుంది. తను ఎంత ఘోర పాపం చేశాడో, దాని స్వభావము ప్రభావము ఏమిటో, అది దేవుణ్ణి ఎంతగా బాధించిందో తెలియజేస్తుంది. అందుకే 17వ వచనంలో దావీదు అంటున్నాడు, దేవా, నేను అర్పించు బలి పశ్చాత్తాపపూరితమైన నా హృదయమే, పగిలి నలిగినట్టిదియు వినయాన్వితమైన హృదయమును నీవు అనాదరము చేయవు. ఇక్కడ పగిలి నలిగిన హృదయము, పరివర్తన చెందిన హృదయము నిజమైనటువంటి పశ్చాత్తాపం. దావీదు తను చేసిన పాపానికి వాస్తవానికి దావీదు ఆ రక్షణ ఆనందాన్ని కోల్పోయాడు, సంతోషమును ఉత్సాహమును కోల్పోయాడు. అయినప్పటికీ దావీదు పశ్చాత్తాపము నిజమైనటువంటి పశ్చాత్తాపము కనుక దేవుడు ఆయన పాపమును క్షమించి ఉన్నాడు. దావీదు మరణించక బ్రతికెను అని సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనంలో చదువుతున్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పశ్చాత్తాపము అనగా పాపము నుండి దేవుని వైపుకు సంపూర్ణముగా మరలటం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 21వ వచనంలో చదువుతున్నాం. హృదయ పరివర్తనము అనగా ఇక ఎన్నటికీ పాపము చేయకుండుట, యేసుక్రీస్తునందు సంపూర్ణ విశ్వాసాన్ని కలిగి జీవించుట, దేవుని చట్టానికి, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆజ్ఞలకు బద్ధులమై విధేయులమై జీవించటం, నిజమైనటువంటి ప్రేమను కలిగి జీవించటం. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 30, 31, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 30, 31 వచనంలో పశ్చాత్తాపము అనగా దుష్కార్యముల నుండి పాపకార్యముల నుండి వైదొలుగుట అని అర్థం. యోవేలు 2వ అధ్యాయము 12వ వచనంలో పశ్చాత్తాపము అనగా పూర్ణ హృదయముతో దేవుని చెంతకు మరలుట. బప్తిస్మ యోహాను పశ్చాత్తాపం గురించి బోధించాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో చదువుతున్నాం, మీరిక హృదయ పరివర్తనమునకు తగిన పనులు చేయుడు అని బప్తిస్మ యోహాను పశ్చాత్తాపం గురించి బోధించాడు. ఇదే విషయాన్ని యేసుప్రభువు కూడా తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో మరియు పరిసయ్యుడు సుంకరి ఉపమానంలో బోధించి ఉన్నాడు. సీమోను ఇంటిలో యేసు ప్రభు భోజనానికి కూర్చుండగా ఒక స్త్రీ, ఒక పాపాత్మురాలు పశ్చాత్తాపంతో ఏడ్చుచు తన కన్నీటితో యేసు పాదములు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ముద్దు పెట్టుకున్నది అని లూకా సువార్త 7వ అధ్యాయం 36 వచనం నుండి 50 వచనంలో చదువుచున్నాం. ఆ స్త్రీ పశ్చాత్తాప హృదయంతో తన పాపములను కడిగి వేసుకున్నది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, పశ్చాత్తాపం గురించి శ్రీసభ మనకేమి బోధిస్తుంది? పశ్చాత్తాపము ఎంతో అవసరమని శ్రీసభ మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే ఘోర పాపము నుండి మనకి ఉపశమనము, విముక్తి, పాప మన్నింపు కావాలి అంటే పశ్చాత్తాపపడడం ఎంతో అవసరం. పశ్చాత్తాపము చెందనిచో దేవుడు మన పాపములను మన్నింపడు అని మనం తెలుసుకోవాలి.
యెహెజ్కేలు 18వ అధ్యాయం 24వ వచనంలో, దుష్కార్యములు చేయువాడు బ్రతకడు, అతని సత్కార్యములు కూడా లెక్కకు రావు, అతని ద్రోహములకు పాపములకు అతడు చచ్చి తీరును అని చదువుతూ ఉన్నాం. లూకా సువార్త 13వ అధ్యాయం 5వ వచనంలో, హృదయ పరివర్తనము చెందనిచో నాశనమగుదురు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పశ్చాత్తాపము ఎంతో అవసరము. మరి పశ్చాత్తాపపడిన తరువాత మనందరము కూడా పాప సంకీర్తనము అనే దివ్య సంస్కారాన్ని మనము వినియోగించుకోవాలి. ఈ దివ్య సంస్కారాన్ని స్వయముగా క్రీస్తు ప్రభువే స్థాపించి ఉన్నారు. పశ్చాత్తాపపడినటువంటి మనము దేవుని నుండి పాప క్షమాపను, పాప మన్నింపును ఈ దివ్య సంస్కారం ద్వారా మనం పొందుతూ ఉన్నాం. ఈ దివ్య సంస్కారం ద్వారా జ్ఞానము పొందిన తర్వాత మనము చేసిన పాపములకు శ్రీసభ ద్వారా దేవుడు మనకు పాప క్షమాపణను దయచేస్తున్నాడు. ఒక గురువు ద్వారా పాప విమోచనను దేవుడు మనకు దయచేస్తున్నాడు. అయితే పాప సంకీర్తనం అనేది కేవలం ఒక సాంగ్యము కాదు, అది ఒక దివ్య సంస్కారం. దీని ద్వారా మనం చేసిన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొనుచున్నాము. దీనిలో మనం చేసిన పాపములకు పశ్చాత్తాపపడటము ఎంతో ముఖ్యము. ఎందుకంటే దీని ద్వారా మన ఆత్మకు దైవానుగ్రహము లభిస్తూ ఉంది అని మన విశ్వాసం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో ఈ పశ్చాత్తాప సంస్కారం గురించి, ఈ పాప సంకీర్తనం అనే దివ్య సంస్కారం గురించి ఎన్నో అపోహలు ఉన్నాయి. అందుకే ఈ రోజుల్లో చాలామంది పాప సంకీర్తనం చేయటానికి వెనకాడుతున్నారు. ఈ సందర్భంగా మనము కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుందాం. ఒకటి, ఈ దివ్య సంస్కారం ఎంత మాత్రం కూడా మానవుడు స్థాపించినది కాదు. పాప మన్నింపు కొరకు స్వయముగా క్రీస్తు ప్రభువే దివ్య సంస్కారాన్ని స్థాపించి ఉన్నారు. ముందుగా పాపమును మన్నించు అధికారము యేసు ప్రభు పేతురు గారికి ఇచ్చి ఉన్నారు, మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ వచనంలో. ఆ తర్వాత మిగతా శిష్యులందరికీ కూడా ఈ అధికారం ఇవ్వబడి ఉంది, మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనం. ప్రభు ఉత్థానమైన తర్వాత కూడా తన శిష్యులతో ఈ పాప మన్నింపు గురించి ప్రస్తావించడం జరిగింది, యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ వచనం నుండి 23వ వచనంలో. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యుల విశ్వాసుల ప్రేషిత కార్యములో, సేవలో, పరిచర్యలో, బోధనలలో తప్పకుండా పాప మన్నింపు ఉండాలి. ఎందుకంటే ఇది ప్రభు ఆజ్ఞ. ఈ విధముగా శ్రీసభలో ఓ దివ్య సంస్కారమై ఇది వెలుగుతుంది. కనుక దీనిని మనమందరం కూడా తప్పకుండా గౌరవించాలి. రెండవదిగా, పాప సంకీర్తనములో మన పాపములను మన్నించినది గురువు కాదు. పాపమును మన్నించు అధికారము కేవలము దేవునికి మాత్రమే ఉన్నది. కనుక శ్రీసభ పరిచర్య ద్వారా, గురువు ద్వారా దేవుడు పాప విమోచనమును మనకు దయచేచున్నాడు.
మూడవదిగా, పాప సంకీర్తనములో పాపములను ఒప్పుకొనినంత మాత్రమున పాపమన్నింపు దొరుకునని అన్న విషయము వాస్తవం కాదు. పాప మన్నింపుకు ప్రధానంగా కావలసింది పశ్చాత్తాపము, నిజమైనటువంటి పశ్చాత్తాపము. మనం చేసిన పాపములకు నిజముగా పశ్చాత్తాపపడాలి. నిజమైనటువంటి పశ్చాత్తాపము లేనిచో పాప సంకీర్తనము చేసినా వృధాయే అవుతుంది. చివరిగా నాలుగవదిగా, పాపములు క్షమింపబడుతున్నాయని మరలా పాపము చేయవచ్చు అనుకోవటం కూడా చాలా తప్పుడు భావన. చేసిన పాపములు మరలా చేయనప్పుడే నిజముగా మనము పశ్చాత్తాప జీవితమును జీవించినట్లు అవుతుంది అన్నటువంటి ముఖ్య విషయాన్ని కూడా మనం గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా పశ్చాత్తాప క్రియలు అంటే ఏమిటో తెలుసుకుందాం. చేసిన పాపములకు శిక్షగా మనము పొందేటటువంటి దానిని ప్రాయశ్చిత్తం అంటారు. మనం పాప సంకీర్తనం చేసినప్పుడు మన పాపములకు మన్నింపుగా గురువు ప్రాయశ్చిత్తంను ఇస్తారు. ప్రార్థనలు చేయమని, లేకపోతే మంచి కార్యములు చేయమని, దేవాలయములను పుణ్యక్షేత్రములను సందర్శించమని, లేకపోతే శిలువ మార్గమును చెప్పమని, ఇలాంటి మొదలగు ప్రాయశ్చిత్త కార్యములను గురువు ఇస్తూ ఉంటారు. అయితే ఈ పశ్చాత్తాప క్రియలు మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి అంతరంగ ప్రాయశ్చిత్తం, రెండవది బాహ్య ప్రాయశ్చిత్తం. అంతరంగ ప్రాయశ్చిత్తం లేదా పరివర్తన, హృదయ పరివర్తన అనేది చాలా ముఖ్యం. ఇది గనక లేకుంటే ప్రాయశ్చిత్తం నిష్ఫలమవుతుంది. అంతరంగ ప్రాయశ్చిత్తం అనగా హృదయాన్ని పూర్తిగా దేవుని వైపుకు మరల్చుకోవటం, నిజమైనటువంటి హృదయ పరివర్తన కలిగి జీవించటం, దుష్క్రియల నుండి, చెడు నుండి వెనుదిరగటం, పాపానికి స్వస్తి చెప్పటం, హృదయ పశ్చాత్తాపం చెందటం, నూతన హృదయాన్ని కలిగి ఉండటం, ఇది నిజమైనటువంటి అంతరంగ ప్రాయశ్చిత్తం. ఇక బాహ్యమైనటువంటి ప్రాయశ్చిత్తం అనేది మన అంతరంగ ప్రాయశ్చిత్తానికి సూచనగా మనము బాహ్యంగా చేసేటటువంటి క్రియలు. ఉదాహరణకు తపస్కాలంలో మనము చేయు ప్రాయశ్చిత్త క్రియలు ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మాలు, ఇవి బాహ్యమైనటువంటి ప్రాయశ్చిత్త క్రియలు. ఈ బాహ్యపరమైనటువంటి ప్రాయశ్చిత్త క్రియలు మన అంతరంగ పరివర్తనను వ్యక్తం చేయటానికి ఎంతో అవసరం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నిజమైనటువంటి పశ్చాత్తాప జీవితాన్ని కలిగి జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. తపస్కాలంలో ఉన్నటువంటి మనం చేసిన పాపాలకు, చేసినటువంటి తప్పులకు నిజమైనటువంటి పశ్చాత్తాపాన్ని పొంది ఆ దేవుని క్షమాపణను పొందుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ తపస్కాలంలో మనందరం కూడా మంచి పాప సంకీర్తనం చేసి హృదయ పరివర్తన కలిగినటువంటి జీవితాన్ని జీవించటానికి కావలసినటువంటి శక్తిని, బలాన్ని దేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్నందరినీ దీవించునుగాక. ఆమేన్.